మిత్రులకు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ప్రింట్ మీడియా వాళ్ళకు అందరికీ కూడా నమస్కారం తెలుపుతూ, నా పేరు ఆర్ కైలాస్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి నాగరాజు నాయక్, అలాగే శంకర్ నాయక్, విద్యార్థి సంఘం నాయకులు శివశంకర్ నాయక్, మేమంతా రాజన్ నాయక్. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం జూలై 1వ తేదీ 1997 సంవత్సరంలో వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన అడవి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి లంబాడ జాతి ప్రజల కోసం, వాళ్ళ చైతన్యం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మేమెంతమందిమో మాకంత వాటా కావాలనే నినాదంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా తాండాలో మా రాజ్యం, మేమెంతమందిమో మాకంత వాటా కావాలి. రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులన్నీ కూడా సాధించుకోవడానికి జూలై 1వ తేదీన ఈ సంఘము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాద్లో ఆవిర్భవించడం జరిగింది. నేటికి ఈ సంఘం ఏర్పడి 27 సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో దేశవ్యాప్తంగా ఉన్న లంబాడి ప్రజలను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి, దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలనంతా కూడా ఒక తాటిపైకి, ఒక నాయకత్వంలోకి తీసుకొచ్చి సమస్యలంతా కూడా పరిష్కరించే విధంగా ఈ సంఘం ముందుకు పోవాలనే ఉద్దేశంతో జూలై 1వ తేదీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న నాయకులందరినీ కూడా కలుపుకొని రేపు అక్కడికి పిలుచుకోవడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటు జరిగినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా సంఘం తరపున, జాతి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక్కడ ఏర్పడిన ప్రభుత్వం కూడా దయచేసి గతంలో జరిగిన నష్టాలను కూడా అంతా పూడ్చడానికి, భవిష్యత్తులో బంజారా లంబాడి జాతిని అభివృద్ధి తేవడానికి మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అలాగే చెప్తున్నాం. ముఖ్యంగా ఎక్కడైతే బంజారా జాతి వెనుకబడి ఉందో, లంబాడీలుగా, సుగాలీలుగా, లబానీగా రకరకాల పేర్లతో దేశవ్యాప్తంగా పిలుస్తున్నటువంటి ఈ జాతి ఒకే బాట, ఒకే మాటగా ఉండే ఒకే జాతి. దాదాపు మనం భారతదేశంలో చూసినట్టయితే 18 కోట్ల పైబడిన జనాభా ఇప్పుడు ఉంది. ఈ జనాభా మాట్లాడే భాషని రాజ్యాంగంలోని 8th షెడ్యూల్లో చేర్చడం వల్ల ఈ జాతి మనుగడకు చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఒక డిమాండ్ తీసుకొని దేశవ్యాప్తంగా తీసుకెళ్తాము. రాజ్యాంగంలోని హక్కులు సాధించుకోవడానికి ఖచ్చితంగా అన్ని సంఘాలను, ఎన్ని సంఘాలుగా పనిచేసిన జాతి కోసమే కాబట్టి అన్ని సంఘాలను ఒక తాటికి తీసుకొచ్చి జూలై 1వ తేదీన హైదరాబాద్లో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఇక్కడ నుంచి మేము ఆ ప్రజలకు కోరుతున్నాం. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉండొచ్చు, బంజారా జాతికి సంబంధించి, లంబాడి జాతికి సంబంధించిన వాళ్ళు మేధావులు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు. జాతికి సంబంధించిన ప్రతి బిడ్డ కూడా రేపు జూలై 1వ తేదీ హైదరాబాద్లో జరుగుతున్న గోర్ సమ్మేళనంకు అందరూ తరలి రావాలని కోరుతున్నాను. నా పేరు ఆర్ కైలాస్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను.